NRI NEWS కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన గుర్తేమి? ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే. అమ్మా, నేను దయచేసి ప్రతి ఒక్కరికి చెప్పండి, అందరూ ఏమనుకుంటారంటే ఒక దగ్గర మాత్రమే బటన్ నొక్కడం కాదు, రెండు బటన్లు నొక్కాలి రెండు దగ్గర. ఒకటి పార్లమెంటుకు, లోక్సభ అంటే ఎంపీకి, రెండు ఎమ్మెల్యేకి. తర్వాత ఎమ్మెల్యేది వచ్చి రోజు పేపర్, రోజు కలర్లో ఉంటుంది ఎమ్మెల్యే పేపర్, దానికి ఒకటో గుర్తు నాది. రెండోది తెల్ల పేపర్లో ఉంటుంది, అది లోకసభకు, అది వచ్చేసి నాలుగో గుర్తు. ఇది ఎమ్మెల్యేకి ఇట్లా ఎర్రగా ఉంటుంది, దీనికి వైట్ వచ్చేసి ఎంపీకి ఉంటుంది. కాబట్టి రెండు దగ్గర కూడా ఫ్యాన్ గుర్తుకు వేయాలని చెప్పేసి ఎందుకు చెప్తాను, ఇక్కడ 1000 మంది, 1000 మంది, ఇక్కడ 8000 మంది ఉన్నారు ఓటర్లు. 8000 మందికి ఈ 24 గంటల్లో మీరు అందరూ కూడా ఈ సమాచారాన్ని ఇచ్చి ఇవన్నీ కూడా చెప్పి పెద్ద ఎత్తున గెలిపించాలని చెప్పేసి, గెలిపిస్తారని చెప్పేసి కూడా ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నియోజకవర్గంతో పాటు జిల్లా అంతటా, రాష్ట్రమంతటా కూడా 175 అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి జగన్ యొక్క గాలులు వీస్తూ ఉన్నాయి. మరొక మారు ఈ రాష్ట్రంలో 2019 కంటే కూడా ఎక్కువ సీట్లు కూడా సాధించబోతోంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో కూడా. కేవలం ముఖ్యమంత్రి పగ్గాలు మరొక మారు స్వీకరించేదే కాదు, అత్యధికమైన స్థానాలు కూడా మేము ఈరోజు కూడా గతంలో కూడా సాధించబోతున్నాం. ప్రజలు ఇవ్వబోతున్నారు, ప్రజలు నిర్ణయం చేసుకున్నారు. ఇప్పుడే ఈరోజు 14 సంవత్సరాల చంద్రబాబు నాయుడు గారి పరిపాలన, మరీ ముఖ్యంగా 2014 నుంచి 19 ఇప్పుడు కూటమిగా ఏర్పడిన తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీల యొక్క పరిపాలన ఈ సంవత్సరాలు చూసి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సంక్షేమ పరిపాలన, అభివృద్ధి ఇవన్నీ కూడా చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఉంటేనే ఈ ప్రజలకు, ముఖ్యంగా పేద మధ్యతరగతి ప్రజలకు న్యాయం జరుగుతుందని చెప్పేసి అత్యధికులు భావిస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఉంటేనే భవిష్యత్తు బాగుంటుంది, భవిష్యత్తులో వారి పిల్లల యొక్క భవిష్యత్తు బాగుంటుంది, వారి పిల్లల యొక్క చదువు సంధ్యలు బాగుంటాయి, సంక్షేమాన్ని అందించగలిగేవాడు మనసున్న మారాజు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ఈరోజు ప్రజలందరూ కూడా భావిస్తున్నారు, తీర్పు ఇవ్వబోతున్నారు. నేను అందరినీ కూడా కోరుతా ఉన్నాను, మా పార్టీ కార్యకర్తలను కూడా. ఈరోజు కుట్రలు కుతంత్రాలతో ఈరోజు తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన పార్టీలకు వైరిస్తున్నాయి. అటువంటి దానికి ఎవరూ రెచ్చిపోకుండా ప్రశాంతంగా ఎన్నికలు జరిపించుకోండి, ప్రశాంతంగా పోల్ శాతాన్ని పెంచండి. ప్రతి ఒక్కరిని అవ్వ, చెల్లి, అక్క, తమ్ముడు, తాత అందరినీ కూడా పోలింగ్ బూతులు తెచ్చుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించే ప్రతి ఒక్కరు కూడా పనిచేయాలని చెప్పేసి సవినయంగా ప్రతి పార్టీ కార్యకర్తకు అని చేస్తున్నాను. అలాగే మనసున్న మహారాజును మరొక మారు ముఖ్యమంత్రి చేయాలని చెప్పి ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.